చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో సోమవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కుప్పం నియోజకవర్గంలోని హంద్రీనీవా కాలువ పనులను పరిశీలించారు. గుండిశెట్టిపల్లి పరమసముద్రం వద్ద హంద్రీనీవా కాలువను పరిశీలించి అధికారుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కుప్పం ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలలో కుప్పంకు జరిగిన నష్టాన్ని వడ్డీతో సహా తీరుస్తామని పేర్కొన్నారు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఇరిగేషన్ రంగం 20 సంవత్సరాలు వెనక్కిపోయిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సందర్భంగా రాష్ట్రానికి జరిగిన నష్టం కన్నా గత 5 సంవత్సరాలలో జరిగిన నష్టం ఎక్కువ అని అన్నారు. వచ్చే సంవత్సరానికల్లా హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేసి కుప్పం నియోజకవర్గానికి సాగు త్రాగునీరు అందించే దశగా కార్యాచరణ చేపడుతున్నట్లు తెలిపారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో 85% హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేసిన 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం 15% పనులను కూడా పూర్తి చేయలేకపోయిందని వాపోయారు. రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత ద్రోహం జగన్మోహన్ రెడ్డి చేశాడని, రాయలసీమలోని ఆఖరి ఎకరా వరకు నీరు అందించే విధంగా చర్యలు చేపట్టవలసిందిగా చంద్రబాబు ఆదేశించారని తెలిపారు. గత 5 సంవత్సరాలలో నిర్లక్ష్యానికి గురైన పనులను వెంటనే చేపట్టి లైనింగ్ విస్తరణ చేయబోతున్నట్లు, వచ్చే సీజన్ నాటికి హంద్రీనీవా పనులు పూర్తి చేసి సాగు త్రాగునీరు అందిస్తామని తెలిపారు. పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పనులు చేయకుండా కుప్పంపై గత ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందని అన్నారు. కుప్పం ప్రజల రుణం తీర్చుకోవడానికి అన్ని రకాలుగా సేవ చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో MLC Kancharla Srikanth, KADA project director Vikas Marmat, Kuppam Telugu Desam party incharge PS Muniratnam మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థని, అందులో కూడా పర్టికులర్గా రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఒక తెలుగు గంగ కానీ, ఒక హంద్రీ నివా కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఇట్లాంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు రాయలసీమలో మరి ఉన్నాయి, నిర్మాణాలు అవుతున్నాయి అని అంటే అది ఎన్టీఆర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనే విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఇటువంటి రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇస్తే, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి ఇరిగేషన్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు రాయలసీమలో కూడా వెనక్కి పోయినటువంటి పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఏదైతే ఇరిగేషన్ శాఖ ఎంత ప్రాధాన్యత తెలుగుదేశం ఇచ్చింది అని అంటే లాస్ట్ 2014, 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు 5 సంవత్సరాల బడ్జెట్ 7 లక్షల కోట్లు ఉంటే అందులో మేము 72,000 కోట్లు ఒక్క ఇరిగేషన్కి పెట్టాం. అంటే దగ్గర దగ్గర మా బడ్జెట్లో 9.9% ఇరిగేషన్కి పెట్టాం. మరి 2019, 2024 వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల్లో వాళ్ళ బడ్జెట్ చూస్తే 12 లక్షల కోట్లు. మరి వాళ్ళు ఇరిగేషన్కి పెట్టింది ఎంత అంటే కేవలం 49,000 కోట్ల రూపాయలు మాత్రమే. అందులో ఖర్చు పెట్టింది కేవలం 31,000 కోట్లు మాత్రమే. అది కూడా మళ్ళీ సగం వాళ్ళ అవినీతికి పోయినటువంటి పరిస్థితి. అంటే మేము ఇరిగేషన్ బడ్జెట్లో 9.9% మేము పెడితే వాళ్ళు 2.2% వాళ్ళు ఇరిగేషన్ కేటాయింపులు చేశారని అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మీద, వ్యవసాయం మీద మరి వాళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యం, నిర్లిప్తత ఏంటనేది లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చడంలో మరి వాళ్ళు ఏ రకంగా మరి పాలన సాగిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటే, మాల్యాల దగ్గర నుంచి ఇది ప్రారంభమవుతే దగ్గర దగ్గర 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మరి అత్యంత మరి సాగునీరులో కానీ త్రాగునీరులో కానీ అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టు హంద్రీనీవా. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ హంద్రీనీవా కూడా మరి 3850 క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి విధంగా ఆ రోజు పంపులు కానీ ఇవి కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి దశలో దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిపోయిన తర్వాత మరి కొత్తగా వీళ్ళేమి శాంక్షన్ తీసుకురావాల్సిన లేదు, కొత్తగా వీళ్ళు పంపుల్ని ఏర్పాటు చేయక్కర్లా, చేసినటువంటి వర్కులను కూడా గత 5 సంవత్సరాల్లో ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేను మాల్యాలో వెళ్ళి చూస్తే మరి ఏదైతే మరి కేవలం 1800, 1900 క్యూసెక్కులు మాత్రమే ఈరోజు హంద్రీనీవాలో ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే దగ్గర దగ్గర మరి మెయిన్ కెనాల్, ఇప్పుడు మనం కుప్పంలో ఉన్నాం, ఏదైతే మెయిన్ కెనాల్ ఏదైతే హంద్రీనీవా చూస్తే మరి మీ పుంగనూరు బ్రాంచ్ వరకు అంటే దగ్గర దగ్గర 400 కిలోమీటర్లు మెయిన్ కెనాల్, 400 కిలోమీటర్ల దగ్గర 400.2 కిలోమీటర్ల దగ్గర మీకు పుంగనూరు బ్రాంచ్ అవుతుంది. అంటే అటు 402 కిలోమీటర్లు, మళ్ళీ పుంగనూరు బ్రాంచ్ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ 207 కిలోమీటర్లు, మళ్ళీ 207 కిలోమీటర్ల తర్వాత మళ్ళీ మీ కుప్పం బ్రాంచ్ కెనాల్ చూసినట్లయితే మళ్ళీ ఇది 127 కిలోమీటర్లు. అంటే టోటల్గా చూస్తే దగ్గర దగ్గర 730 కిలోమీటర్లు దాటుకుని మనకి కుప్పంకి మరి వేళ నీరు రావాల్సినటువంటి పరిస్థితి. అంటే అక్కడ కేవలం 1800, 1900 క్యూసెక్కులు నీరు వస్తే మరి 15-20 కిలోమీటర్లు ప్రవహించినప్పుడల్లా ఏదో ఒక ఐస్ ముక్క పెట్టుకుని మనం నడుస్తూ వెళ్తూ ఉంటే ఆఖరికి కరిగిపోయి ఖాళీ చేతులు ఎట్లా మిగులుతాయో ఆ రకంగా కడకు వచ్చేటప్పటికి ఆ రకమైనటువంటి పరిస్థితి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆఖరి మైలు వరకు కూడా సాగునీరు త్రాగునీరు రావాలని అంటే ఆ హంద్రీనీవాలో ఉన్నటువంటి నీటిని కూడా మనం పెంచాలి సామర్థ్యాన్ని అనేటువంటి ఆలోచనతో ఆయన ఆ రోజు పనిచేశారు. కానీ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలన దాన్ని మళ్ళీ తిరోగమనంలో వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే ఏదైతే మా ఇంజనీరింగ్, ఏదైతే మన ఇరిగేషన్ సంబంధించిన ఉన్నతాధికారులు, అదేవిధంగా మేము, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఏదైతే ఈ హంద్రీనీవాకు సంబంధించినటువంటి పనులు ఏవైతే మరి మన బ్యాలెన్స్ వాళ్ళు 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన చేపట్టి నెక్స్ట్ సీజన్ కల్లా పూర్తి స్థాయిలో ఆ యొక్క 3850 క్యూసెక్కుల సామర్థ్యానికి సరిపడేటువంటి విధంగా ఏదైతే ఆ యొక్క హంద్రీనీవా మెయిన్ కెనాల్ని మరి దాన్ని ఏదైతే వైండింగ్ చేయడం, అదేవిధంగా అవసరమైన చోట్ల మరి లైనింగ్ కూడా చేయడం, అదేవిధంగా ఏదైతే ఆ యొక్క హంద్రీనీవా మెయిన్ కెనాల్ నుంచి ఏదైతే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దాన్ని కూడా నేను పరిశీలించాం. చాలా చోట్ల ఇక్కడ ఉన్నటువంటి సాయిల్ కండిషన్ వల్ల చాలా వాటర్ అంతా కూడా లీకేజ్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కొన్ని చోట్ల. అటువంటి లీకేజ్ అయ్యేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాటి దగ్గర ఆ లైనింగ్ చేయడం కంపల్సరీ. అదేవిధంగా ఈ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కూడా మరి దాన్ని కూడా ఎక్స్టెన్షన్ దాన్ని కూడా చేసుకుంటూ ఏదైతే రాయలసీమ కూడా, ఎందుకంటే మాట్లాడితే నేను రాయలసీమ బిడ్డ అని చెప్తూ ఉంటాడు, కానీ వాస్తవంగా చూస్తే మరి ఆ రోజు 2014 2019 5 సంవత్సరాల్లో రాయలసీమకి 12,000 కోట్ల రూపాయలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెడితే, ఈయన 2019-24 రాయలసీమలో పెట్టింది 2,200 కోట్ల రూపాయలు. అంటే ఎంత డిఫరెన్స్, ఎంత తారతమ్యం, ఎంత మరి భేదం ఉందనేది అదే మనకి చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మన హంద్రీనీవా. అంటే ఏదైతే ఇప్పుడు కృష్ణా నది దగ్గర నుంచి మరి ఏదైతే హంద్రీనీవా దగ్గర దగ్గర మరి మెయిన్ కెనాల్ కానీ అదేవిధంగా సబ్ కెనాల్స్ కానీ ఏవైతే మనం క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నామో ఈ హంద్రీనీవాకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి 4,000 కోట్లు మనం ఖర్చు పెడితే ఈయన జగన్మోహన్ రెడ్డి కాలంలో ఖర్చు పెట్టింది కేవలం 500 కోట్లు మాత్రమే. అంటే ఎంత వ్యత్యాసం ఉంది తెలుగుదేశం ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, పర్టికులర్గా రాయలసీమ ప్రాజెక్టులో కానీ హంద్రీనీవాలో కానీ ఎంత వ్యత్యాసం ఉందనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏదైతే ఈవేళ రాయలసీమ అనేది మనకు అత్యంత ప్రాధాన్యత, రాయలసీమలో ఉన్నటువంటి ఆఖరి ఎకర ఆయకట్టు వరకు కూడా మనం సాగునీరు తీసుకుపోవాలి. రాయలసీమలో ఉన్నటువంటి ప్రజానికానికి దాహార్తిని తీర్చడమే మన ప్రథమ ప్రాధాన్యతని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత 2 రోజుల నుంచి ఇవాళ మూడో రోజుగా ఈ రాయలసీమకు సంబంధించినటువంటి ఈ హంద్రీనీవా ప్రాజెక్టును పరిశీలన చేస్తూ మరి ఈరోజు కుప్పం రావడం జరిగిందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ యొక్క 123 కిలోమీటర్లు కూడా ఇది కూడా లైనింగ్ అది చేసుకుని మరి నెక్స్ట్ ఏదైతే సీజన్ కల్లా మరి పూర్తి స్థాయిలో ఆ హంద్రీనీవా వాటర్ని ఈవేళ ఏదైతే కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లా, అదేవిధంగా ఏదైతే చిత్తూరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా మరి యొక్క ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేయాలనేటువంటి ఆలోచనతోటి, ఒక టైం బాండ్ పెట్టుకుని వర్క్ చేయాలనేటువంటి ఆలోచనతోటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ 3 రోజుల పర్యటన ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మేము గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఒక రిపోర్ట్ మాదిరిగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వచ్చే నెలలోనే ఈ పనులన్నీ కూడా ప్రారంభించి నెక్స్ట్ సీజన్ కల్లా మళ్ళీ ఈ యొక్క పూర్తి స్థాయిలో ఆ యొక్క హంద్రీనీవా వాటర్ని ఈ 4 జిల్లాలకి కూడా సాగునీరు, త్రాగునీరు అందిస్తామని చెప్పేసి కూడా మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మేము గత 3 రోజుల నుంచి కూడా ఈ హంద్రీనీవా పర్యటిస్తూ ఉంటే మరి కొంత బాధ, ఆవేదన మా అందరికి కూడా కలుగుతున్నటువంటి పరిస్థితి. ఏదో పోలవరంలో విధ్వంసం జరిగింది, ఎక్కడో అమరావతిలో విధ్వంసం జరిగింది, మరి ఏదో బుడమేరులో అక్కడ విధ్వంసం జరిగింది, ఏదైతే ఏలేరు రిజర్వాయర్ అక్కడ ఒక విధ్వంసం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడ చూసినా కూడా విధ్వంసం. కానీ ఈరోజు చూస్తే మరి అదేవిధంగా హంద్రీనీవాలో కూడా గత ప్రభుత్వ విధ్వంసం కనపడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే చాలా క్లియర్గా ఈరోజు చూస్తూ ఉంటే ఏదైతే మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి నేత మీ అందరికీ తెలుసు, ఏదైతే పెద్దిరెడ్డి గారు, మరి ఆయన దోపిడీ మీద, లూటీ మీద ఏదైతే దృష్టి పెట్టాడో, ప్రాధాన్యత ఇచ్చాడో, అది కనీసం ఆయన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ మీదైనా ఆ ప్రాధాన్యత పెట్టుంటే ఈరోజు ఆ లైనింగ్ వైండింగ్ పూర్తయి ఉండేది. కానీ తన ధ్యాస అంతా కూడా లక్షల కోట్లు దోపిడీ మీద, లూటీ మీద, ప్రజా సంపద లూటీ మీద దృష్టి పెట్టాడు తప్ప కనీసం ఆయన నియోజకవర్గం నుంచి పోయేటువంటి ఆ యొక్క ఏదైతే ఆ యొక్క బ్రాంచ్ కెనాల్ పూర్తి చేయడం మీద పెట్టలేదు అని అంటే వాళ్ళ ప్రయారిటీ ఏంటనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎంత అన్యాయం అంటే నిన్ననే నేను చూశాను, ఏదైతే ఈ చిప్లి ఏదైతే రిజర్వాయర్ కానీ, అదేవిధంగా గుంటవారిపల్లి రిజర్వాయర్ కానీ, అంటే ఇవి ఏదైతే మదనపల్లికి చాలా వాటర్ అంటే త్రాగునీరు అవసరాన్ని తీర్చేటువంటి రిజర్వాయర్స్.
ఆ రోజు 14-19లో తెలుగుదేశం ప్రభుత్వంలో 90% ఈ రిజర్వాయర్స్ పూర్తయి ఉన్నాయి. ఈరోజు నేను ఉదయం పరిశీలిస్తే 90%, 90% 2019కి పూర్తయి ఉన్నాయి. అంటే మిగిలినటువంటి 10% కూడా 5 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి వీళ్ళకి ఖాళీ లేదు. ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన జరిగింది గత 5 సంవత్సరాలు అంటే చాలా ఆశ్చర్యం. ఎందుకంటే అక్కడ ప్రజల దాహార్తిని తీర్చేటువంటి రిజర్వాయర్స్ సరే ఆ 5% 10% వీళ్ళు పూర్తి చేయలేకపోయారు. సరే ఇప్పుడు మనం ఏదో కష్టపడి పూర్తి చేసుకుంటాం, కానీ ఇంకా దాన్ని ఎంత విధ్వంసం అంటే ఆ రిజర్వాయర్లో ఉన్నటువంటి ఇసుకంతా కూడా తవ్వుకుని పోయారు. అంటే యాక్చువల్గా ఉన్నటువంటి లేయర్ను కూడా వీళ్ళు ఇష్టానుసారంగా పెద్ద పెద్ద అగాధాల మాదిరిగా పక్కనే బెంగళూరు మరి దగ్గరగా ఉంది, అక్కడ చాలా వాల్యూ శాండ్ అంచేత ఈ రిజర్వాయర్ ఆ 10% పూర్తి చేయడం మాట నుంచి రిజర్వాయర్లో ఇసుకంతా కూడా ఇష్టానుసారంగా లూటీ చేసుకుని బెంగళూరుకి తరలించి కోట్ల రూపాయలు, అంటే ఆఖరికి మనకి త్రాగునీళ్ళు ఇచ్చేటువంటి రిజర్వాయర్ని చెరువులు కూడా మరి పెద్దిరెడ్డి మరి వదలలేదని అంటే వీళ్ళ దోపిడీ ఎంత విస్తృతంగా జరిగిందనేది ఒక్కొక్కటి చూస్తూ ఉంటే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. చాలామంది నిర్వాసితులు R&R package కోసం కూడా ఈరోజు నా దగ్గర రావడం జరిగింది. అందులో పర్టికులర్గా ఏదైతే మరి యాక నేతిగుంటపల్లి, ఆవులపల్లి, అదేవిధంగా ముదివేడు ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయి, వాస్తవంగా దీనికి అసలు అనుమతులే లేవని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ ఆల్రెడీ దీనికి 100 కోట్లు జరిమానా వేసింది. అంటే వీళ్ళ దోపిడీ ఏ రకంగా జరిగింది, పెద్దిరెడ్డి దోపిడీ ఏ రకంగా జరిగింది అంటే ఈ రిజర్వాయర్లో ఒక ఉదాహరణ. 100 కోట్ల రూపాయలు ఒక గ్రీన్ ట్రిబ్యునల్ జరిమానా వేసింది ఈ యొక్క పెద్దిరెడ్డి కంపెనీకి, లేకపోతే ఈ యొక్క ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అని అంటే ఎంత దోపిడీ, ఎంత లూటీ చేశారు అంటే కనీసం వీళ్ళు ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు కూడా తీసుకోకుండా ఏదైతే కళ్ళెదర కనిపించేటువంటి దోపిడీ మీద దృష్టి పెట్టి పనిచేసే వల్లే ఈవేళ 100 కోట్ల జరిమానా విధించినటువంటి పరిస్థితి. పోనీ ఆ రిజర్వాయర్లకు సంబంధించి ఎవరైతే R&R ఎవరైతే పాపం విలువైన భూములు త్యాగం చేసి ఎవరైతే రైతులు ఇచ్చారో ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వాల. ఎంత అన్యాయం ఇది! తమ సొంత భూముల్ని రిజర్వాయర్ కోసం త్యాగం చేస్తే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ వీళ్ళు మాత్రం దగ్గర దగ్గర మరి పెద్ద ఎత్తున వీళ్ళు అందరూ కూడా కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 900 కోట్ల రూపాయలు బిల్లులు అప్లోడ్ చేసుకునేటువంటి పరిస్థితి. అంటే ఎంత అన్యాయంగా భూములు ఇచ్చినటువంటి రైతుకి ఒక్క రూపాయి ఇవ్వడానికి మనసు రాలేదు. కానీ వీళ్ళకి ఏదైతే మట్టి పనులు ఏవైతే కలిసి వస్తాయో అటువంటి మట్టి పనులు మాత్రం పూర్తి చేసుకుని దానికి 900 కోట్ల రూపాయల అగమేఘాల మీద వీళ్ళు బిల్లులు అప్లోడ్ చేసుకున్నారని అంటే వీళ్ళు ఏ రకంగా వీళ్ళు లూటీ జరిగింది, ఏ రకంగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకోవాలనేటువంటి కనీస ధ్యాస కూడా లేకుండా దోపిడీ మీద దృష్టి పెట్టారో అదే 100 కోట్లు జరిమానా మరి విధించారని అంటే ఎంత పెద్ద ఎత్తున వీళ్ళ దోపిడీ లూటీ పెద్దిరెడ్డిది ఈ ప్రాంతంలో జరిగింది అనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు చెప్పుకుంటూ పోతే ఇంకా సమయం సరిపోయినటువంటి విధంగా ఇవన్నీ కూడా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారో ఖచ్చితంగా ఏదైతే మరి పర్టికులర్గా మనం కుప్పంకి సంబంధించి కూడా మరి పూర్తి స్థాయిలో ఇక్కడ సాగునీరు త్రాగునీరు అందించేటువంటి విధంగా మరి కృషి చేసేటువంటి విధంగానే మరి ఏదైతే హంద్రీనీవా నుంచి ఇప్పుడే మీకు చెప్పడం జరిగింది, మెయిన్ కెనాల్ అంతా కూడా ఎక్స్టెన్షన్ చేసి ఏదైతే లైనింగ్ చేయడం ద్వారా, అదేవిధంగా ఏదైతే పుంగనూరు బ్రాంచ్కి సంబంధించి ఏదైతే ఆ యొక్క 220 కిలోమీటర్లు, అదేవిధంగా ఏదైతే మన కుప్పం బ్రాంచ్ కెనాలు ఈ 123 కిలోమీటర్లు ఇవన్నీ కూడా ఎంత ఖర్చు అయినా కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అవన్నీ కూడా ఏదైతే ఆ ఎక్స్టెన్షను అదేవిధంగా మరి లైనింగ్ ఇవన్నీ కూడా చేసుకుని పూర్తి స్థాయిలో మరి సాగునీరు త్రాగునీరు మీకు అందించేటువంటి విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు అధికారులు అదేవిధంగా అందరూ కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్గా ఏదైతే ఇక్కడ మన కుప్పంకి సంబంధించి మరి ఇప్పుడే ఈ పరమసముద్రం లాస్ట్ పాయింట్ అప్పటి వరకు ఒక దగ్గర దగ్గర 110 చెరువుల వరకు కూడా ఏదైతే ఈ కుప్పం నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ కూడా భవిష్యత్తులో పూర్తి స్థాయిలో నింపేటువంటి విధంగా దానికి అవసరమైనటువంటి డ్రింకింగ్ వాటర్ మనకి ఎంత అవసరం అవుతుందో దాన్ని కూడా అంత కూడా క్యాలిక్యులేషన్ చేసుకునేటువంటి విధంగా, మరి దీంతో పాటుగా ఎడిషనల్గా ఇంకా మరి ఏదైతే మరి మదనాపల్లి అదేవిధంగా యమగానపల్లి అది కూడా దగ్గర దగ్గర 535 కోట్ల రూపాయలు తోటి దాన్ని కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్లు వేసి మరి ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఇమీడియట్లీ దాన్ని కూడా శాంక్షన్ చేసి ఆ పనులు కూడా మనం ఇమీడియట్లీ అది కూడా మొదలుపెట్టి పూర్తి చేసుకున్నట్లయితే మనం ఏదైతే ఈ యొక్క కుప్పం కూడా శాశ్వతంగా పూర్తి స్థాయిలో మనం త్రాగునీరు సాగునీరు అందించేటువంటి విధంగా ఇటువంటి ప్రణాళికలన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా వేసుకుంటూ క్లియర్ చేసుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ.